రేవంత్ గారు, నాకు మీరే ఎలా అయినా న్యాయం చేయాలండి ప్లీజ్.
ఒక్క ముచ్చట చెప్పు, ఇంతకీ నువ్వు ఆడామవా మొగైనవా?
నేను అమ్మని, అఘోరమ్మని, ఈ దేశాన్ని శాసిస్తాను.
దేశాన్ని శాసించుడు తర్వాత గాని ఏంది నీ రచ్చ?
నా అంతటి నేను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందామంటే నన్ను వీళ్ళు ఉండనివ్వట్లేదు.
బుద్ధున్నదా నీకేమైనా? 25 ఏళ్ళు పెంచి పెద్దగా చేసిన పిల్లను నీకిచ్చి పెళ్లి చేసుడుకు ఎవరు ఇష్టపడతారా?
మాది స్వచ్ఛమైన ప్రేమ, మమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు.
సరే, నీకంటే బుద్ధి లేదు, ఆ అమ్మాయి శ్రీవర్షినికైనా బుద్ధి ఉండాలి కదా.
మేమిద్దరం ఒకరికొకరు అర్థం చేసుకున్నాం సార్.
వాళ్ళ తల్లిదండ్రుల గోస చూస్తున్నావా నువ్వు అసలు?
మాకెవ్వరి గురించి అవసరం లేదు, మేము ఎక్కడికైనా దూరం వెళ్ళి బ్రతుకుతాం. మీరేమైనా నాకు హెల్ప్ చేస్తారని వస్తే మీరేంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు?
నేను మంచోని కాబట్టి ఇంకా నీతోని మంచిగా మాట్లాడుతున్నా.
మేము ఎక్కడికైనా దూరం వెళ్ళి ఆనందంగా బ్రతుకుతాం.
నేను మంచిగా చెప్తున్నా, ఒక మాట ఇను. ఏ అమ్మాయికైనా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా జీవించాలని అనుకుంటుంది. నీతోని ఎట్లా చేస్తుందా ఆ అమ్మాయి కాపురం?
అబ్బాయి అమ్మాయి కలిసి ఉంటేనే ప్రేమ కాదు, ఇద్దరి మనసులు కలిస్తే కూడా దాన్ని ప్రేమ అంటారు.
ఏ జంటకైనా పిల్లలు ముఖ్యం, మరి మీకు ఎట్లా సాధ్యమవుతుంది?
దత్తత తీసుకుంటాం. ఇప్పుడు ఎంతమంది దత్తత తీసుకోవట్లేదు పిల్లల్ని.
మొత్తం తిరకాసు తిరకాసు మాట్లాడుతున్నావు. ఆ వర్షిని ఎట్లా మెచ్చింది నిన్ను?
నేనంటే ఆ అమ్మాయికి ప్రాణం. నాకు మీ ఎవ్వరి సపోర్ట్ అవసరం లేదు.
ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రితో ఇట్లనేనా నువ్వు మాట్లాడేది? నువ్వు చేసేది తప్పు అని చెప్పిన కన్న పేవుకు శోకం తెప్పిస్తున్నావు నువ్వు. నిమ్మలంగా ఆ అమ్మాయిని వదిలేసి నువ్వు పోయి ఒక మంచి aghori లెక్క ఉండు. ఇప్పటికైనా నిన్నందరూ గౌరవిస్తారు. లేదు నేను ఇట్లనే ఉంటా అంటే ఇక నీ ఇష్టం.
నేను ఆమెను అంత ఈజీగా వదలలేను సార్.
తప్పదు aghori, ఆలోచించుకో. ఏదో మురిపంలో మీరు ప్రేమ పెళ్ళి అంటున్నారు కానీ ఒక 3-4 నెలలు అయితే అప్పుడు మీకు తెలుస్తుంది. ఎందుకు ఆడదాకా తెచ్చుకోవుడు? ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకో.
అయిపోయి.